హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట ఏడవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. నిజం నిజం, మీ వయసు వారికి సాధ్యం దాచడం దోచుకోవడం మనకెందుకు అన్నారు దామోదర్ వర్మ గారు నవ్వుతూ. శ్రావణి, ఈ పోటీలో నువ్వు గెలవాలి అని కోరుకుంటున్నాను అంటూ అందరి ముందు నేను గెలిచినందుకు నువ్వు ముద్దు పెట్టాలి నాకు అనుకున్నాను, కానీ నేను నీకు ముద్దు పెడతానంటూ అందరి ముందు శ్రావణిని దగ్గరికి తీసుకుని అందరూ భయపడి కళ్ళు మూసుకుంటే కృష్ణవర్మ శ్రావణి నుదుటి మీద ముద్దు పెట్టాడు అంతే. అబ్బా కృష్ణవర్మ, మరీ ఇలాగా ఈ ముద్దు ఎవరైనా పెడతారు అంటూ నవ్వేశారు రవివర్మ. దేవ సరదా పందెం మొదలయ్యింది. శ్రావణి, గీతిక, ధరణి ముగ్గురు కూడా కృష్ణవర్మ ఉంగరాన్ని వెతకడానికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి చాలాసేపు ఉన్నారంటే ఈ గదిలో పెట్టలేదు, లోపలే పెట్టి ఉంటారన్నది ధరణి. అవునక్క, ఎంత లాయర్ కాదు, ఎంతైనా కనబడుతుంది, మనం గెలుస్తామన్నది గీతిక. సరదాగా సాగుతూ ఉంది పెళ్ళిళ్ళ సందడి. కృష్ణ విలాస మందిరం కోలాహలంగా ఉంది. ఆడపెళ్లి వాళ్ళందరూ కూడా వెతుకుతున్నారు కృష్ణవర్మ ఉంగరం ఎక్కడ పెట్టారు అని. శ్రావణి మాట్లాడుతూ కృష్ణవర్మ గారు నా తలలో పెట్టారు కదూ, అలాగే కృష్ణవర్మ గారు కూడా తన దగ్గరే దాచుకుని ఉండవచ్చు అన్నది శ్రావణి నవ్వుతూ. కరెక్ట్ అయి ఉండవచ్చు అన్నది గీతిక. మరి ఎలా మనం గెలిచే మార్గం ఏది అన్నది ధరణి. ఏముంది, ప్రేమతో మార్గం, చూపులతో కవ్వింపులు, మాటలతో మైమర్చడం, చేష్టలతో రహస్యం రాబట్టడం అన్నది శ్రావణి అందంగా నవ్వుతూ. దుర్గమ్మ గారు ఒకవైపు భర్తను శ్రద్ధగా చూసుకుంటూ మరొక వైపు మనవరాల అవస్థ చూస్తూ నవ్వుకుంటున్నారు ముసిముసిగా. వసుంధరాదేవి గారికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎన్ని రోజులైందో ఎటువంటి ఆనందకరమైన వాతావరణంలో హాయిగా నవ్వుకుని ఇలా పెళ్లి చేసుకోవడం చాలా బాగుంది అనుకున్నారు ఆమె. విశ్వనాథ్ గారి దంపతులు అయితే ముచ్చటగా చెప్పుకుంటూ తెగ నవ్వుకుంటున్నారు. యశోదా నారాయణరావు గారికి ఎంతో ఆనందం కలిగింది. సమయానికి ఎవరు వచ్చే ఎవరికి వచ్చే విందులు వారికి వస్తున్నాయి. అందరూ రకరకాల స్వీట్స్, హాట్స్, ఎన్నో రకాల variety items, cool drinks, ice cream items లేని రకం లేదు. ఎవరికి ఇష్టమైనవి వారు తింటున్నారు హాయిగా. శ్రీనివాసరావు గారు నవ్వుతూ చాలా టేస్ట్గా ఉన్న స్నాక్స్ తింటూ దేవికతో ఎవరు గెలుస్తారంటూ అడిగారు నవ్వుతూ. స్నాక్ ఐటమ్స్ తింటూ దేవిక, ఆనంద్ గారు, సుప్రజ నవ్వుతూ చూస్తున్నారు శ్రీనివాసరావు గారి వైపు. నాకైతే మన అమ్మాయిలు గెలుస్తారు అనిపిస్తుంది, కానీ కృష్ణవర్మ గెలవనివ్వరేమో అనిపిస్తుంది అంటున్న దేవిక నెత్తి మీద ఒకటి వేశారు శ్రీనివాసరావు గారు ముచ్చటగా. ఆట గెలుస్తారా లేదంటే ఏమో మరి, ఇటు అటు ఎవరో ఒకరు గెలుస్తారు తప్పనిసరిగా అని చెప్పారంట నీలాంటి వాళ్ళని నవ్వుకున్నారు. ఆనంద్ మాట్లాడుతూ మన కాబోయే చిన్నల్లుడు చిక్కడు దొరకడు అనిపిస్తుంది నాకు తెలిసి అన్నాడు నవ్వుతూ.
అయ్యి ఉండవచ్చన్నది సుప్రజ నవ్వుతూ. ఒకవేళ శ్రావణి వాళ్ళ దగ్గరే వస్తువులు పెట్టి ఆట పట్టించారు కృష్ణవర్మ. అలాగే ఇప్పుడు కృష్ణవర్మ గారి దగ్గర వస్తువు ఉంచుకుని ఆడిస్తున్నారేమో అన్నది సుప్రజ నవ్వుతూ. నిజమే, అలా కూడా జరిగి ఉండవచ్చు అన్నది దేవిక. రవివర్మ, దేవ ఆడవాళ్ళు ఎటువైపు వెళ్తున్నా కూడా కనిపెట్టేస్తారేమో అని కంగారుగా చూస్తున్నారు. కృష్ణవర్మ నవ్వుతూ ఉన్నాడు. కృష్ణవర్మ అటువైపు వెళ్ళారు. ఖచ్చితంగా ఉంగరం అక్కడే పెట్టావా అంటూ అడిగారు. రాజా, రవలి, మురళి ముగ్గురు కూడా ఆశ్చర్యంగా ఆసక్తిగా చూస్తున్నారు కృష్ణవర్మ గారి వైపు. చూద్దాం, దొరికితే దొరకొచ్చన్నారు కృష్ణవర్మ. అబ్బా, అసలు ఉంగరం ఎక్కడ పెట్టావు కృష్ణ అన్నాడు రవివర్మ. మర్చిపోయాను అన్నయ్య అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అమ్మ దొంగ, పందెం అంటే కుడి చేతి రహస్యం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అన్నట్లు ప్రవర్తిస్తున్న కృష్ణవర్మ వైపు చూసి తెగ నవ్వేశారు రవివర్మ, దేవ మిగిలిన వారంతా. కనిపెట్టేశాము అంటూ పెద్దగా అరిచారు శ్రావణి వాళ్ళు. ఓకే చూపించండి అన్నాడు కృష్ణవర్మ. ఓటమిని ఒప్పుకోవాలి మరి అన్నది శ్రావణి. ఓటమిని ఒప్పుకుంటాను తప్పకుండా, గెలిచి నీకు నేనే ముద్దు పెట్టాను, అలాగే గెలిచి నువ్వు నాకు ముద్దు పెట్టాలి మరి అంటున్న కృష్ణవర్మ వైపు చూసి అందరూ నవ్వేశారు. ఇందులో పెద్ద తేడా ఏముంది, ఏదైనా లాభం నీకే కృష్ణ అంటున్నారు అందరూ. అదేమి కాదు, కృష్ణవర్మకు మాకు కూడా ఆడవాళ్ళు వడ్డించి ఎవరి భర్తకు వారు ప్రేమతో అడిగినట్టుగా తినిపించుకోవాలన్నారు రవివర్మ. అన్నం తినడానికి కూడా భలే వేషాలు వేస్తారు, ఎంతసేపు అన్నం తినిపించుకోవడం ఇష్టం అబ్బాయి గారికి అని ధరణి ముచ్చటగా నవ్వింది రవివర్మ వైపు చూస్తూ. అమ్మో, గీతికతో నేను ముద్దలు పెట్టించుకోను అన్నాడు దేవా. నేను అన్నది ముద్దులు కాదు ముద్దలు అంటూ నవ్వాడు రవివర్మ. పెద్దవారందరికీ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఇష్టమైనవి తింటూనే ఇష్టమైన సన్నివేశాలు చూస్తూ వినసొంపైన మాటలు వింటూ ఆనందంగా నవ్వుకుంటున్నారు. సరే నిరూపించుకోండి, ఏది ఉంగరం అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి కృష్ణవర్మ దగ్గరగా వచ్చి మీరు బాగా రంగు తేలి అందంగా ఉన్నారంటూ వయ్యారాలు వలకబోస్తూ ఉంది. కుర్ర బ్యాచ్ అంతా కూడా వారికి రౌండప్ అయ్యి ఉన్నారు. ఆహా అలాగా అన్నాడు కృష్ణవర్మ. ముచ్చటగా మీ నవ్వు భలే అందంగా ఉంది అంటున్న శ్రావణి మాటలకు నవ్వేశాడు కృష్ణవర్మ. అయ్యో అలా నవ్వకండి, అందరిలో నా పరువు పోతుంది, నేను మీ నవ్వుకి పడిపోయానంటూ కళ్ళు తిప్పుకుంటూ అందంగా నవ్వుతూ చిలిపిగా చూస్తూ కృష్ణవర్మని మాటల్లో పెట్టి ఏం చేయాలో తెలియడం లేదు శ్రావణికి. అందరూ తమ వైపే చూస్తున్నారు కానీ తమ కన్ను పెట్టవలసిన ఉంది తప్పదు, ఓటమి కుదరదు అనుకుని కృష్ణవర్మ దగ్గరగా వెళ్ళి కృష్ణవర్మ చెవులు వెనుకగా చేతులు పోనించి గమనించింది ఉంగరం కోసం.
కృష్ణవర్మ మత్తెక్కిపోయినట్టుగా వేషాలు వేస్తున్నాడు. ఓహో, నేను కనిపెట్టాను కదూ, ఇలాగే అలాగే నన్ను కూడా నా దగ్గర దాచానని వగలిపోతుంది వయ్యారి బామ్మ అనుకుని దగ్గరకు వచ్చి చెవుల దగ్గర, మెడ దగ్గర, కాలర్ దగ్గర వెతుకుతున్న శ్రావణికి నడుము పట్టుకుని చేతులు పట్టుకుని బుగ్గలు గిల్లుతూ అల్లరి చేశాడు కృష్ణవర్మ. పెద్దవాళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నాము కృష్ణ, ఏమిటి ఆ పనులు అన్నారు దామోదర వర్మ గారు నవ్వుతూ. పెళ్లి తంతులు ఇవన్నీ మామూలే, పట్టించుకోవాల్సిన అవసరం లేదు, గెలుపు ఓటములు ముఖ్యం అని రవివర్మ కుర్ర బ్యాచ్ మొత్తం అరిచి చెప్పేశారు. అబ్బో, మనం వెళ్ళకూడదు బ్యాచ్లోకి, ఊరుకునేటట్లు లేరు అంటూ దామోదర వర్మ గారు ధనుంజయ్ గారి వైపు చూసి నవ్వారు. జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా కాస్త ఆసక్తిగానే చూస్తున్నారు ధనుంజయ్. గూడెంలో ఆయనకు కనిపించిన దృశ్యాలు వేరు, ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు వేరు. ఎంతైనా రక్తబంధం అనేది ఒకటి ఉంటుందేమో, అది మమకారపు పొరలను కదిలిస్తుందేమో మరి. ఎక్కడా కనిపించలేదా అంటూ రహస్యంగా శ్రావణి చెవిలో అడిగింది ధరణి. లేదక్కా అన్నది శ్రావణి. పదిహేను నిమిషాలు అయిపోయి ఒక నిమిషం దాటింది. ఇక మీరు చెప్పాల్సిన అవసరమే లేదు, ఒక్క నిమిషం సమయం ఇస్తున్నాను, ఇంకా ఎక్కడైనా ఉందేమో చెప్పండి అన్నారు కృష్ణవర్మ. ఏం అక్కర్లేదు, నిజం చెప్పండి అన్నది శ్రావణి బొంగమూత పెట్టుకుని. శ్రావణిని గట్టిగా హత్తుకుని శ్రావణికి జడపైన ఉన్న ఒక క్లిప్పులాగా రాళ్ళతో మెరుస్తూ ఉంది. చక్కగా పడకుండా అక్కడ తను తగిలించిన ఉంగరాన్ని తీసి శ్రావణి చేతిలో పెట్టాడు కృష్ణవర్మ. ఇది చీటింగ్ అన్నది శ్రావణి. అది ఎలా అవుతుంది, వస్తువు దాచుకోవచ్చు, అది ఎక్కడైనా కావచ్చు అంటూ నవ్వేశాడు కృష్ణ. ఇక అబ్బాయిలందరూ కూడా చప్పట్లు కొడుతూ గోల గోల చేశారు. తప్పదు అబ్బాయిలకు, అందరికీ కూర్చోబెట్టి వారికి ఇష్టమైన తిండి అడిగి మరీ తినిపించాలి. లైన్గా కూర్చున్నారు రవివర్మ, కృష్ణ, దేవ. పెళ్లి కాని వాళ్లకు ఏ అవకాశాలు లేవా అన్నాడు రాజా నవ్వుతూ. అప్పుడే నీకు ఇలాంటి వేషాలు కావాలా అంటూ దెబ్బలు పడతాయిరా నీకు అన్నది నవ్వుతూ తమ్ముడు వైపు చూసి మురిపెంగా. అక్కడ కుర్చీలు బెంచీలు అన్నీ వేసి రెడీగా పెట్టి పని వాళ్ళు తిండి బండారాలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఇంకా కృష్ణవర్మ ముందుకొచ్చిన శ్రావణి ఏం కావాలో మీకు చెప్పండి అన్నది వయ్యారంగా తిప్పుకుంటూ. మీరు కాస్త తిప్పుకోకుండా మామూలుగా వడ్డించండి, అన్నం తింటాను లేకపోతే అంటూ శ్రావణిని పైనుండి కిందకు ఒకలాగా చూసి కన్ను కొట్టాడు కృష్ణవర్మ. మరీ అల్లరి వాడివి, రెండుసార్లు నువ్వే గెలిచావు, ఈయననేదో రకంగా ఓడిస్తా చూడు అనుకుంది శ్రావణి మనసులో. రవివర్మ అలా చూస్తూ నిలబడతావే ధరణి, కాస్త జిలేబీలో యావకాయ పచ్చడి వేసి కొంచెం రుచి చూసి తినిపించు, నాకు ఎలా ఉంటుందో చూడాలి నేను అంటున్నా రవివర్మ మాటలకు అందరూ నవ్వేశారు. అవును, మా బావగారు ఒట్టి మనిషి కాదు, తండ్రి కాబోతున్నారు కదూ అంటూ శ్రావణి గీతిక ఇద్దరూ కూడా జిలేబీని ఆవకాయ పచ్చడిలో ముంచి ఇది పెట్టక్క నోట్లో అంటూ ఇచ్చారు కొంటగా నవ్వుతూ. అమ్మాయిలు పందెం అంటే పందెం, ఓడిపోయిన వాళ్ళు మెదలకుండా ఉండాలి, ఎంతైనా అబ్బాయిలు చెప్పిన మాటలు వినాల్సిందే అన్నారు దుర్గమ్మ గారు ముసిముసిగా నవ్వుతూ. దేవా, నాకు మైసూర్ పాక్ అంటే చాలా ఇష్టం, కానీ అది తినే విషయం మాత్రం వేరుగా ఉండాలి అనుకుంటాను అంటున్న దేవా వైపు చూసి ఇది మన బెడ్రూమ్ కాదు అన్నది గీతిక నవ్వుతూ. అదంతా నాకు తెలియదు, నేను అడిగినట్లే నాకు పెట్టాలి అన్నాడు దేవా. ఏమిటి చిన్న బావగారి గోల అన్నది శ్రావణి నవ్వుతూ. చెప్పండి మీకు ఎలా కావాలో అలా పెడతామన్నది శ్రావణి. తప్పు తప్పు, అలా మీరెవరూ పెట్టకూడదు, మీరు ట్రై చేయాలంటే మీ పార్ట్నర్తో ట్రై చేయండి అన్నాడు దేవా నవ్వుతూ. అంటే అంటున్న అక్క చెల్లెళ్ళకి ఇద్దరికి చెవిలో చెప్పింది గీతిక. అయ్య బాబోయ్, మైసూర్ పాక్ అసలే మెత్తగా ఉంటుంది కదా, అలా ఎలా తింటున్నారు అంటూ ధరణి నవ్వింది. ఓడిపోయిన ఆడవాళ్ళు అడిగిన కోరికలు తీర్చలేకపోతున్నారు, అందుకని మరింత శిక్షలు వేయాల్సి ఉంటుంది అన్నాడు రవివర్మ నవ్వుతూ. అల్లుళ్ళు మామూలు వాళ్ళు కాదు, అల్లరి అల్లుళ్ళు అంటూ నవ్వుతున్నారు ఆనంద్ గారు. సరే అంటూ గీతిక మైసూర్ పాకును తన పెదాల మధ్య పెట్టుకుని దేవాకు అలాగే తినిపించింది ధైర్యంగా. అయ్య బాబోయ్, మరి ఇలా కూడా ఉంటాయా తినే విధానాలని అందరూ నవ్వుకున్నారు. కృష్ణవర్మ నాకు ఆ కూరతో అన్నం కలిపి పెట్టాలి శ్రావణి అన్నాడు నవ్వుతూ. అవునవును, కాబోయే కొత్త పెళ్లి కొడుకు ములక్కాయ పులుసు తినాల్సిందే అంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు ఆనందంగా. శ్రావణి అన్నంలో ములక్కాయ వేసి కలుపుతూ ఉంది. అటు ధరణి ఇటు గీతిక ఇద్దరు కూడా తమ భర్తలకు తినిపిస్తున్నారు. శ్రావణి కలుపుతూ ఉంటే కృష్ణవర్మ చూసే చూపులకు శ్రావణికి తల తిరిగిపోయింది. ఏమిటా చూపులు, అలా చూస్తే నేను ఎలా కలపగలను, అలా ఎలా పెట్టగలను, పెళ్లి కూతుర్ని కానీ నీకు పెళ్ళాన్ని కాదుగా ఇంకా అన్నది చిన్నగా శ్రావణి. శ్రావణి పెట్టిన ముద్దకు శ్రావణి లేత వేళ్లను తన పెదాలతో అల్లరి చేసేశాడు కృష్ణవర్మ. అమ్మో, కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది, ఏమిటి జలదరింపు అనుకుంది శ్రావణి. ఓడిపోయిన వాళ్ళు చెప్పినట్లు చేయాలి, ఇప్పుడు నాకు స్వీట్ కావాలి అన్నాడు కృష్ణ. స్వీట్ కావాలంటే మామూలుగా అడగండి, విడిగా వేరేగా కావాలి అంటే మాత్రం నేను ఇవ్వను, అందుకు రూల్స్ విరుద్ధం అని చెప్పింది శ్రావణి. అసలు నిన్ను నేను అలా ఎందుకు అడుగుతాను, పెళ్లి కూతురువే కానీ పెళ్ళానివి కాదుగా అంటున్న కృష్ణవర్మ చిలిపి మాటలకు అందరూ నవ్వేశారు చప్పట్లు కొడుతూ. లడ్డూ నా నోట్లో పెట్టు అన్నాడు కృష్ణవర్మ.
మొత్తం ఒకేసారి తింటారా అన్నది శ్రావణి. అలాగే నోట్లో పెట్టింది. ఇప్పుడు నువ్వు చాలా బాధపడ్డావు ఓడిపోయాను అని, అందుకే నీ నోరు తీపి చేయాలనుకుంటున్నాను, ఈ లడ్డూ సగం ఇలాగే తిను అన్నాడు Krishnavarma. This is too much, ఇంకా పెళ్లి కాలేదన్నారు కొందరు పెద్దలు. నో, వీడియో కోసం కొన్ని క్లిప్పింగ్స్ చేస్తూ ఉంటాము, తప్పదు అన్నాడు కృష్ణవర్మ ఇంగ్లీష్లో. నిన్నంతకంతా ఆడుకుంటాను తర్వాత అన్నది కోపంగా శ్రావణి కృష్ణవర్మ చెవిలో. అబ్బా తినవే, లేకపోతే ఇంకేవో పరీక్షలు పెడతారన్నది ధరణి. కానీ జరుగుతున్న ప్రతి విషయం కూడా రూమ్స్లో సీక్రెట్గా అమర్చిన వీడియోలలో రికార్డ్ అయిపోతూ ఉన్నాయి. రాజశేఖర్ నిలయం వాళ్ళు, రాధికా నిలయం వాళ్ళు పక్కపక్క నవ్వుకుంటూ ఉన్నారు ఆనందంగా బంధువులతో కలిసి. నారాయణరావు గారి దంపతులు ఆనందంగా చూస్తున్నారు వైభవంగా జరుగుతున్న పెళ్లి వేడుకలను. ఆ జరిగే వేడుకలకు పెద్దలుగా ఉంటున్నారు కదా, ఎంత అదృష్టవంతులమని వారే ముచ్చట పడిపోతున్నారు. కృష్ణవర్మ అలా నోట్లో పెట్టుకుని ఉన్నాడు లడ్డు. శ్రావణి సిగ్గుగా బిడియంగా తప్పదన్నట్లు చూస్తూ ఉంది. అబ్బా ఎంగిల్ నాకు ఇష్టం ఉండదు అన్నది శ్రావణి. ఇష్టం లేకుండానే పెట్టించుకున్నావా ముద్దు అంటూ గీతిక చాలా చిలిపిగా నవ్వుతూ అడిగింది. ఎంగిల్ ఎక్కువైపోతుంది, ఇప్పుడే తిను, లేకుంటే లడ్డు పాయసం అవుతుందంటూ నవ్వింది ధరణి చిలిపిగా. చీ, మీ మాటలు వింటుంటే నాకు అస్సలు తినాలనిపించడం లేదంటున్నా. శ్రావణి వైపు ఒక రకంగా కళ్ళల్లో కళ్ళు పెట్టి మైమర్చిపోయేలా చూశాడు కృష్ణవర్మ. తప్పక అలాగే లడ్డు కృష్ణవర్మ పెదవులను తాకకుండా ఎంతో తెలివిగా తీసుకుని తినేసింది శ్రావణి. కానీ మధురమైన అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్రావణి ముఖంపై అటు ఇటు అల్లరి చేశాయి. శ్రావణి ముఖాన్ని సిగ్గుతో ఎరుపెక్కించాయి. అందరూ అల్లరి అల్లరి గోలగోల చేసేశారు. పెద్దలంతా నవ్వుకుంటూ వారి మాటల్లో వారు పడ్డారు. పిల్ల బ్యాచ్ మొత్తం కూడా అల్లరే అల్లరి. పెళ్ళంటే ఇలాగే ఉండాలి, వేడుకలు, ఆనందాలు, అల్లర్లు, చిలిపితనమని అందరూ ఆనందంగా నవ్వుకుంటూ ఉన్నారు. అబ్బా ఎంత మంచి ఐడియా కృష్ణవర్మ, ఎంత ఐడియా వేశావు, అమ్మో మామూలు వాడివి కాదు, నాకంటే పెద్ద ముదురువి అంటూ కృష్ణవర్మ చెవిలో రహస్యంగా చెప్పి ఒకటే నవ్వు రవివర్మ. అమ్మో దేవా ఏమైనా తక్కువ వాడా, మైసూర్ పాకనే తినిపించాడు, అటు ఇటు కలిసి నేనే అమాయకుడిని అన్నాడు రవివర్మ నవ్వుతూ. మీరేం తక్కువ కాదు, బాధపడకండి, మీ గారాబం, మీ అల్లరి, నీ ఆటలు, మీ చిత్రలేఖనం, కవిత్వాలు, అమ్మో మీరు తక్కువ వారా అన్నది ధరణి నవ్వుతూ. నా పరిస్థితి వేరుగా ఉంది, లేకుంటేనా నా అల్లరి వేరుగా ఉండేది అన్నాడు రవివర్మ ధరణి పుట్టవైపు చూస్తూ నవ్వుతూ. అవునవును, అది నేను ముందే కనిపెట్టాను బావా అంటూ నవ్వింది గీతిక. అమ్మో నిజంగా బావ అల్లరి మామూలుగా ఉండేది కాదు అన్నది శ్రావణి నవ్వుతూ. అమ్మో మీ అంత కాదులే మా మరదలి పిల్ల, బుజ్జి పిల్ల అని అందరూ అనుకున్నారు. పెద్ద అల్లరి పిల్లవి, అమాయకమైన మా కృష్ణవర్మను బుట్టలో వేసుకున్నావంటూ నవ్వేశాడు రవివర్మ.
పాపం చాలా అమాయకులు మీరంతా. మేమేమీ ఊరుకోము అన్నారు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఏకకంఠంతో ఏకగ్రీవంగా మాట్లాడుతూ. ఇంతలో కృష్ణకి ఫోన్ వచ్చింది. తప్పకుండా ఇప్పుడే నేను పంపిస్తానన్నారు కృష్ణవర్మ. ఫోన్ పెట్టేసిన తర్వాత అమ్మమ్మ, తాతగారిని మన హాస్పిటల్కి ఒకసారి తీసుకువెళ్ళి రావాలి. ఆయనను చూసి మెడిసిన్స్ రాసిస్తారు. ముకుందరావు గారు చాలా పెద్ద డాక్టర్ గారు. పని మీద మన విజయవాడ వచ్చారని తెలిసింది. మెసేజ్ పెట్టాను. ఆయనే స్వయంగా వస్తున్నారంట. ప్రస్తుతానికి తర్వాత ట్రీట్మెంట్ మొదలు పెడతాడని చెప్పాడు కృష్ణవర్మ. ఎందుకు కృష్ణ, లేనిపోని ప్రాబ్లమ్స్ ఏమో, పెళ్లి పనులు హడావుడి ఉంటుంది కదూ, ఈ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత చూసుకోవచ్చు కదా అన్నాడు రవివర్మ. లేదన్నయ్య, అలాంటిదేమీ జరగదు. మేజర్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఉన్న ట్రబుల్స్ ఆయన మైండ్ డిజార్డర్గా ఆగిపోయింది అంతే. కానీ సందర్భానుసారంగా చెప్పిన పనులు చేయడం అవన్నీ కూడా మంచి విషయాలే అన్నాడు కృష్ణవర్మ. రాజా, ఆనంద్ గారు, శ్రీనివాసరావు గారు ముగ్గురు కలిసి ధనుంజయ్ గారిని, దుర్గమ్మ గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. భయపడకండి, ఏమీ కాదు, మనకు తెలిసినప్పటి నుంచి మందులు వాడుకుంటే మంచిది కదూ. ఇన్ని రోజులు ఏ మందులు సరైనవి పడలేదు తాతగారికి అన్నాడు కృష్ణవర్మ. అవును, అది నిజమే అనుకున్నారు. కృష్ణవర్మ హాస్పిటల్కి వచ్చారు డాక్టర్ ముకుందరావు గారు. ఆయన చాలా గొప్ప మానసిక డాక్టర్ అని పేరు. ధనుంజయ్ గారు లోపలికి రాను అని కాస్త ఇబ్బంది పెట్టారు. రాజా ఆ మాట ఈ మాట చెప్పి తెలివిగా లోపలికి తీసుకువెళ్ళాడు. ఎంతైనా బైపీసీలో జాయిన్ అయ్యాడు కాబోయే డాక్టర్. ఓర్పు, తెలియని విషయాలు తెలుసుకోవాలన్న పట్టుదల బాగా కనిపిస్తుంది మనవళ్ళు అనుకుని మురిసిపోయారు దుర్గమ్మ గారు. ధనుంజయ్ గారికి కొన్ని టెస్టులు చేశారు. దుర్గమ్మ గారు, శ్రీనివాసరావు గారు ఆనంద్ గారిని కూర్చోమని చెప్పి తనే రాజా అన్నీ చూసుకున్నాడు. కొడుకుని చూస్తూ మురిసిపోయారు శ్రీనివాసరావు గారు. కృష్ణవర్మ పరిచయం అయిన తర్వాత ఆయనతో అనుబంధం పెరిగాక రాజాలో చాలా మార్పులు వచ్చాయి. ఇదివరకు పిల్ల చేష్టలు కనబడడం లేదు అని నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు. అవునన్నయ్య, ఓర్పు కూడా చాలా పెరిగింది. వాళ్ళకి ఇప్పటి నుంచి చాలా ఉంటాయంట పేషెంట్లను చూడడం, పరీక్షలు చేయడం కృష్ణవర్మ గారు చెప్పడంతో అక్కడ ప్రత్యేకంగా కొన్ని క్లాసులకు రాజాను తీసుకువెళ్తున్నారంట అని గొప్పగా చెప్పాడు ఆనంద్. తలకు సంబంధించిన ఎక్స్రే తీస్తున్నప్పుడు రాజా అదని ఇదని మాట్లాడుతూ ఉన్నాడు. తాతగారు కదలవద్దని చెబుతుంటే ఆయన వినిపించుకోవడం లేదు. డాక్టర్ ముకుందరావు గారు ధనుంజయ్ గారి దగ్గరికి వచ్చి ఏమీ ఉండదు అంటూ ఆయన తల మీద చేయి వేసేసరికి విపరీతమైన కోపం వచ్చేసింది ధనుంజయ్ గారికి. అక్కడ స్కానింగ్ దగ్గరకు వాళ్ళ తాతగారి దగ్గరికి ఉండడానికి వీలు లేదు. అందుకని దూరంగా ఉంటే ధనుంజయ్ గారు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. ఇక తప్పక డాక్టర్ గారు చెప్పినట్లు ధనుంజయ్ గారి చేతులకు శరీరం కదలకుండా అన్ని బెల్ట్లు వేసేశారు. తల స్కానింగ్ తీశారు. తర్వాత మరికొన్ని టెస్టులు చేశారు. బ్లడ్ టెస్ట్ చేశారు. ఇతరత్ర వయసుతో పాటు వచ్చే జబ్బులు ఏమీ లేవు, అదృష్టము. అందుకే ఆయన మైండ్ సరిగ్గా పనిచేయకపోయినా కూడా శరీరం సహకరిస్తుంది అనుకున్నారు డాక్టర్ గారు. ఈలోపు ముకుందరావు గారికి కృష్ణవర్మ ఫోన్ చేశాడు. నమస్తే సార్, ఎలా ఉంది తాతగారి పరిస్థితి? ప్రత్యేకంగా చూడండి సార్ మా తాతగారు అని చెప్పారు కృష్ణవర్మ. కృష్ణ, నువ్వు పిలవడమే నేను ఎందుకు వచ్చాను? నీ హెల్పింగ్ నేచర్ తెలుసు. నువ్వెంత ప్రాబ్లం నుండి సాల్వ్ చేసావు నన్ను, నాకు అవన్నీ గుర్తే కృష్ణ అన్నారు ముకుందరావు గారు. ముకుందరావు గారు తీసుకున్న లోన్లు కట్టలేక గవర్నమెంట్ ఆధ్వర్యంలోకి వెళ్ళిపోయాయి ఆయన ఆస్తులు. మరీ పెద్ద ఆస్తులు కాకపోయినా ఆయనకు చాలా ఇబ్బంది కలిగింది. అటువంటప్పుడు కృష్ణవర్మ హౌస్ సర్జన్లో అక్కడే ఉన్నారు. వెంటనే కృష్ణవర్మ లోన్లు కట్టేసి ఆయన నా బాధ నుండి విముక్తుల్ని చేశారు. ఒక డాక్టర్గా పరిచయం ఆయన దగ్గరకు వెళ్తూ మాట్లాడడం కృష్ణవర్మ అలవాటు. అలా డాక్టర్ గారితో కలిసి వాకింగ్ చేయడం, కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళటం అలా జరిగింది. కృష్ణవర్మ, నీకు ఏదైనా ఎప్పుడైనా సహాయం కావాలంటే నాకు ఫోన్ చేస్తే వెంటనే వచ్చి వాలిపోతాను, మొహమాటం పడవద్దు. అంతేకాదు ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నా నా దగ్గరకు వెంటనే తీసుకురండి అని కృష్ణతో చెప్పడంతో ఎప్పుడో చెప్పారు ఆయన. ఆనాడు ఈనాడు అలాగే ఉన్నారు ముకుందరావు గారు. ఆ తర్వాత ఆయనకు ఒక హాస్పిటల్ ద్వారా ఇన్కమ్ వచ్చేలాగా కృష్ణవర్మ ఎంతో ప్రయత్నించి సాధించారు. తర్వాత ఎంతో గొప్ప వైద్యులైనా కూడా ఆర్థిక స్తోమత లేని ముకుందరావు గారు ఆయన గురించి ఎవరూ గమనించలేకపోతున్నారని కృష్ణవర్మ పెద్ద పెద్ద కాన్ఫరెన్సులు కావాలని తీసుకువెళ్ళేవారు. అక్కడ ముకుందరావు గారిని పరిచయం చేస్తూ ఆయన స్థాయిని పెంచుతూ ఈనాడు ఇండియాలోనే ఒక గొప్ప డాక్టర్గా పేరు తెచ్చుకున్నారు ముకుందరావు గారు. సరైన సమయంలో ఒక స్నేహ హస్తం దొరికితే వారి జీవితమే మారిపోతుందన్నమాట అక్షరాల నిజం. ముకుందరావు గారు ఆ రోజు చెప్పి చాలా సంతోషపడ్డారు. అంతటి అనుబంధం కలిగిన వ్యక్తుల మధ్యన మాటలు చాలా మధురంగా సాగుతూ ఉంటాయి. తర్వాత డబ్బు నెల నెల కడతానని డాక్టర్ గారు చెప్పినా కృష్ణవర్మ ఒప్పుకోలేదు. మీరు అవి మొత్తం ఒకేసారి మీకు ఇబ్బంది లేనట్లు కడితే అప్పుడు తీసుకుంటానని ఆయన ఒక పెద్ద గొప్ప స్థాయికి వచ్చిన తర్వాత ఇచ్చిన డబ్బులు కాదు అనకుండా తీసుకున్నారు కృష్ణవర్మ. అక్కడే డాక్టర్ గారి పేషెంట్లు కొందరు మానసిక రోగుల కోసం ఆ డబ్బును డొనేట్ చేశాడు కృష్ణవర్మ. అప్పుడు కృష్ణవర్మ వైపు ముకుందరావు గారు ఒక కృష్ణుని చూసిన భావనతో చూశారు. అలాగే కృష్ణవర్మ, నేను మీ తాతగారిని జాగ్రత్తగా చూసి పంపిస్తానని నవ్వుతూ చెప్పారు ముకుందరావు గారు. ధనుంజయ్ గారికి తలకు మిషన్ పెట్టడానికి అవస్థలు పడ్డారు అందరూ. అవన్నీ మానసిక రోగులతో మామూలు విషయాలే. ఒక రకమైన రేస్ పంపిస్తూ తలలో ఉన్న నరాల తీరును అన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉన్నారు ముకుందరావు గారు. ఇంచుమించు చాలా సమయం పట్టింది. కృష్ణ విలాస మందిరంలో ఆటలు పాటలు అంత్యాక్షరి కాసేపు అందరూ విశ్రాంతి తీసుకున్నారు. మళ్ళీ కూడా జానపదులు వారు నెలకొల్పిన చక్కటి పాట కచేరీ జరుగుతూ ఉంది. ఒకవైపు కోలాటం చాలా సందడిగా జరిగింది. శ్రావణి కూడా ఇష్టం అవడంతో వారే శ్రావణిని తీసుకువెళ్ళారు. వాళ్ళతో కలిసి చాలా చక్కగా కోలాటంలో పాల్గొంది శ్రావణి. కోలాటం చేసే బృందం మొత్తం కూడా కృష్ణవర్మ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మధ్యలో శ్రావణి కూడా ఉండిపోయింది. అమ్మాయిలందరూ చాలా సరదాగా సందడిగా అల్లరి చేస్తూ కోలాటం ఆడుతూ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని ఎవ్వరూ చూడకుండా పూల తెరలను కడుతూ భలే సందడి చేసి చక్కటి ఆటలు ఆడారు. ఆ పూల తెరల మధ్య ఒకరినొకరు చూసుకుంటూ ముచ్చటగా మురిసిపోయారు శ్రావణి కృష్ణవర్మ. ముచ్చటగా ఉన్న శ్రావణి బుగ్గగిల్లి అందంగా నవ్వేశాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ చంపను చాలా ప్రేమగా తడిమి ఆనందంగా కృష్ణవర్మ కళ్ళల్లోకి చూస్తూ మాయమర్చిపోయింది శ్రావణి. అంతలోనే పూల తెరలు పక్కకు లాగి అమ్మాయిలందరూ రెండు భాగాలుగా విడిపోయి ఒక భాగం కృష్ణవర్మని లాక్కుని వెళితే మరొక భాగం శ్రావణిని దూరంగా లాక్కుని వెళ్ళారు. అల్లరి ఆటలు వద్దు కృష్ణయ్య, రుక్మిణితో నీకు పెళ్ళి కావాలి కృష్ణయ్య, అప్పటి వరకు ఆగవయ్యా కృష్ణయ్య, నువ్వు చిలిపి అల్లర్లు చెయ్యకు, నువ్వు సిగ్గులు ఇంకా చాలిమ్మా రుక్మిణమ్మ, బుగ్గలకు ఎర్ర రంగు ఎక్కడిదమ్మా అంటూ ఆడుతూ పాడుతూ ఆనందాల కోలాటాలు చేశారు. రవివర్మ, ధరణి, దేవ, గీతిక, మురళి, రవలి మిగిలిన వారంతా కలిసి చాలా సందడిగా ఆటపాటల్లో పాల్గొన్నారు. చూసేవారు చూస్తూ ఎంతో సందడి చేస్తూ చేశారు కృష్ణ విలాసం మందిరం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.